చూడండి, ఇదైతే లేయర్ కటింగు. మీకు అన్ని కటింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను కదా. ఇది మాత్రం నేను కటింగ్ స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు చూపిస్తున్నానండి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది, మీరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ ఎండింగ్ వరకు చూడాలి. చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నచ్చితే లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. ఇదేంటంటే ఇప్పుడు డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా చాలా బాగుంటుంది. నేను ఈ వీడియో మొత్తంకి నేను వాయిస్ ఇవ్వాలంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, కొంచెం జలుబు చేసింది. నా ఊర్లో వెళ్ళాను, నాకు గొంతు మొత్తం పోయిందండి. అసలు ఎందుకో ఏమో చాలా ఈ మధ్య నాకు గొంతు చాలా ఇబ్బంది పెడుతుంది. అంటే ఇలా జలుబుతోటి నేను వాయిస్ ఇవ్వలేకపోతున్నాను. ఈ లాస్ట్ ఎండింగ్ వరకు నేను కొంచెమే మాట్లాడాలనుకుంటున్నాను. కాకపోతే వీడియో మాత్రం లాస్ట్ ఎండింగ్ వరకు నడుస్తూనే ఉంటుందండి, కంటిన్యూ అవుతుంది, మీరు చూడండి. ఈ కటింగ్స్ అయితే చాలా ఇవే వచ్చేస్తున్నాయి ఈ మధ్య నాకు. లేయర్ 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 ఇవే నడుస్తున్నాయి కాబట్టి లేయర్ కటింగ్స్ చాలా బాగుంటున్నాయి, మంచి రిచ్ లుక్ వస్తుందని చాలామంది చేయించుకుంటున్నారు. నేను స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు పెట్టాను. మీకు నచ్చితే లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి. నేను చాలా బాగా చేశాను. మీరు లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తేనే మీకు మంచిగా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు చూసినా కానీ స్కిప్ చేసి చూస్తే మాత్రం ఫలితం ఉండదండి. నేను అంటున్నానని కాదు, నేను లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తేనే మీకు మంచిగా ఉంటుంది, చూడడానికి కూడా నాకు కూడా మంచిగా అనిపిస్తుంది. స్కిప్ చేస్తే మాత్రం బాగుండదండి, ఎందుకంటే ఆ స్కిప్ చేస్తూ చేస్తూ అలా చూసినా కానీ అంత మంచిగా ఉండదు. స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు కంటిన్యూ చూస్తేనే మీకు కూడా అర్థమవుతుంది. స్కిప్ చేసి చూస్తే బాగుండదు అనేది ఏంటికంటే మీకు నేను ఏడ పాయలు తీస్తున్నా, నేను ఎలా దూవుతున్నా అనేది మీకు కూడా అర్థం అవ్వదు. క్లారిటీగా చెప్తున్నానండి, మీకు క్లారిటీగా నేను కటింగ్ కూడా నేను తీసాను, చాలా బాగుంది. మీరు చూడండి, మీకు నచ్చుద్ది అనుకుంటున్నా. నాకైతే బాగా నచ్చింది. నేను చాలామందికి చేస్తున్నాను. చేసిన ప్రతి ఒక్క వీడియో మాత్రం కటింగ్ అయిన తర్వాతనే నేను తీయగలిగి చూపించగలుగుతున్నా. అందుకే నాకు అనిపించింది ఓ నలుగురికి ఉపయోగపడాలి, చూడాలి, ఇంట్రెస్ట్ ఉండుద్ది అని నేను అనుకొని నేను కటింగ్ కూడా నేను స్టార్టింగ్ నుంచి లాస్ట్ ఎండింగ్ వరకు కటింగ్ తీయడం జరిగింది. మీరు చూడండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. మీకు ఎలా పొన్నిటలు వేసినా, మీరు క్లిప్ పెట్టినా, బనానా క్లిప్ పెట్టినా, ప్లక్కర్ పెట్టినా మీకు మంచి సెట్ అయ్యే జుట్టు అండి. ఎవరికైనా సెట్ అయ్యిద్ది జుట్టు అనేది, చాలా పాష్గా ఉంటుంది. మీరైతే లాస్ట్ ఎండింగ్ వరకు చూస్తారనుకుంటున్నాను. ఓకేనా, బాయ్ బాయ్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి. నేను లాస్ట్ ఎండింగ్ వరకు వాయిస్ ఇవ్వాలంటే నేను ఇవ్వలేకపోతున్నాను. వీడియో మాత్రం కంటిన్యూ నడుస్తూనే ఉంటుంది, మీరు లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. ఓకేనా.